సామెతల గ్రంథం పదిహేనో అధ్యాయం ఇరవై ఏడో వాక్యం.
లోబి తన ఇంటి వారిని బాధ పెట్టును,
లోభి తన ఇంటి వారిని బాధ పెట్టును,
లంచము నహించుకొనువాడు బ్రతుకును,
లంచమును
నసహించుకొనువాడు బ్రతుకును
అసహించుకునువాడు బ్రతుకును.
బ్రతుకును.
దీని మూలాన ఇంట్లో గృహములో గలిబిలి వాతావరణం ఉంటుంది, గలిబిలి వాతావరణం ఉంటుంది. ఎందుకు? లోభి లోభి అన్నాడు. లోభి, ఈ లోభి ఎవడంటే కనీస అవసరాలు కూడా, ఇంట్లో కనీస అవసరాలు తీర్చడానికి ఇష్టపడని ధనాపేక్ష కలిగిన వాడు, ఐశ్వర్యాపేక్ష కలిగిన వాడు. వినాలి, కనీస అవసరాలు కుటుంబంలో భార్యకు పిల్లలకు తీర్చకుండా తినే తిండిని కూడా నలిపేసి కుటుంబాన్ని ఆపేసి హాస్పిటల్కి వెళ్ళడానికి ఆమెకి అనారోగ్యం వస్తే హాస్పిటల్ ఖర్చు కూడా లెక్కలేసేవాడు ఒకడు ఉంటాడు. ఆ ఒక చెల్లి ఒక చెల్లి నాతో ఏడుస్తుంది ప్రార్థన చేసి, అన్నయ్య నాకు మా అమ్మోళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నేను బాగా మాంసం తినేదాన్ని, నా తండ్రి అలా పెట్టేవాడు. అత్తగారింటికి వచ్చిన తర్వాత కొన్ని సంవత్సరాలు మా ఆయన నాకు మాంసం తేడు, అడిగినా తేడు, ఏడ్చినా తేడు. తండ్రి నాకు మాంసం తినాలనిపిస్తుంది నాయనా అని ఏడ్చేదాన్ని నేను. దేవుని దయ వలన కరోనా వచ్చిందన్నయ్య. కరోనా వచ్చినప్పుడు ఏం చెప్పారంటే మాంసం తినడం, చికెన్ తినడం మంచిదని చెప్పారన్నయ్య. అప్పటి నుండి మా ఇంట్లో ఆ తండ్రి దయ వలన డైలీ చికెన్ తెచ్చిపెట్టేవాడు అన్నయ్య. నేను మీ చర్చికి వచ్చిందా తర్వాత కరోనా వచ్చింది అన్నయ్య, కరోనా వచ్చిన తర్వాత చికెన్ వచ్చింది అన్నయ్య. దేవుడు నా ప్రార్థన ఆలకించి డైలీ చికెనేనన్నయ్య, డైలీ చికెనేనన్నయ్య. నా తండ్రి నా జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు చేశాడన్నయ్య అంటుందండి. అంటే ఆ బిడ్డ మాంసం కొరకు ఎంత పరితపించిందో ఆ పిసినారోడి దెబ్బకే మీరు ఆలోచించండి. కన్న తండ్రి కన్న తండ్రి తన బిడ్డ కొరకు ఒక వారం నాటుకోడి తెస్తాడు, ఒక వారం మటన్ తెస్తాడు, ఒక వారం ఇంకొకటి తెస్తాడు. బిడ్డ కదా, కన్న బిడ్డ కదా. ఈడు మాంసం తేడు, ఏదన్నా ఆశిస్తే తినడానికి తేడు.
సరైన పొజిషన్ ఉండదు ఇంట్లో. అంటే నేను అనేది ఏమిటంటే, విచ్చలవిడిగా జొమాటోలోనో అదేంటి స్విగ్గీలోనో ఆర్డర్లు పెట్టుకొని దరిద్రం హోటల్ అమ్మడి తిరగమని కాదు నేను అంటుంది. నీ స్థితి అది కాదు, పేద స్థితే. నేను అనేది ఏమిటంటే, కనీసం ఆదివారం వచ్చింది, కనీసం అవసరాలు తీరుస్తూ, ఆమెకు ఒక తలనొప్పి వచ్చింది, హాస్పిటల్ తీసుకెళ్ళి ఒక ట్యాబ్లెట్ ఇప్పించడం, దానికి కూడా ఏయ్ అదే బెదలే పిల్లలకి అయ్యా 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 పిల్లలకి పిల్లలకి నెమ్ము చేసిందా, జలుబు చేసిందయ్యా, కొద్దిగా ఉన్నప్పుడే హాస్పిటల్ తీసుకెళ్ళా, అదే తగ్గిపోయింది బా అని అన్నాడు. అది ఎక్కువైపోయి పిల్లలకి గమనించాలి, లోబి తన ఇంటి వారిని బాధ పెడతాడట. తన ఇంటి వారిని, భార్యని బాధ పెడతాడు, బిడ్డలను బాధ పెడతాడు. అదే అదే రోగం, అదే రోగం, అదే రోగం నెమ్ముగా మారింది, అదే రోగం లివర్ పాడైంది, అదే రోగం పాడైపోయింది అవయవాలు. అప్పుడు చావే కదా, అప్పుడు చావే కదా. ఇదొక టైపు. ఇంకో టైపు చెప్పనా? అతని కొరకు ఎన్ని ఖర్చులైనా పెట్టుకుంటాడు, అతని పర్సనల్ కొరకు ఎన్ని ఖర్చులైనా పెడతాడు. భార్య పిల్లలకి అంత అన్నం పెట్టడానికి చాలా లెక్కలేస్తాడు. అది బాధ. భార్యకి పెట్టింది పరాయి దానికి పెట్టినట్లు. నీ బొంద మీద మొన్న వెయ్యి రూపాయలు కొట్టాను, నీ బొంద మీద మొన్న రెండు వేలు కొట్టాను, మొన్న నేను తెచ్చిపెట్టాను అంటే ఎంత బాధ అండి అది. ఒక్కసారి మీరు ఆలోచించండి, అక్కడే కదా సంసారాలు దెబ్బతింటాయి. నీ బొంద మీదే పెట్టేశాను, నీకే పెట్టేశాను మొన్న జీతం అంతా అంటే దాని అర్థం ఏంటి ఆలోచించండి. అందుకని కదా సంసారంలో చీలికలు వస్తాయి. నీ శరీరంలో ఒక భాగమైతే, నీ శరీరంలో సగ భాగస్వామి అయితే, ఆ పెట్టిన దానికి కూడా నువ్వు పిసినారితనంతో ఎత్తి పొడిస్తే అంత దారుణం ఏముంది? ఒకసారి ఆలోచించాలి. కొంతమంది భార్యలు కూడా అలాగే తగలబడిపోయారు. ఏమనుకోమాకన్నా మీ జోలికి రాకుండా ఉండాలా వద్దంటారా? స్తోత్రం చెప్పాలా? ఎంత పిసినారి సంఘానికి ప్రెసిడెంట్ అంటే, ఆ భర్తకి ఒంటెద్దు బండాడు కదా, ఒంటెద్దు, కనీసం ఒంటెద్దు ఒంటెద్దు తీసుకొచ్చి ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్కరి గురించి తీసుకొచ్చిన సంపాదన అంతా ఆమెకే ఇస్తాడు. చేసుకొచ్చిన సంపాదన అంతా ఆమె చేతుల్లోనే పెడతాడు ఒక్కొక్క మహానుభావుడు. మరి ఆ వ్యక్తికి సరైన ఫుడ్ పెట్టాలి, సరైన ఆహారం పెడితే కదా ఆయన పుష్టిగా ఉంటాడు. ఇప్పుడు ఒంటెద్దు బండి ఉందండి, ఆ ఎద్దు బయటికి వెళ్తేనే ఆడికి భోజనం. అందుకని మంచి గడ్డేస్తుంది, గడ్డేస్తాడు, మంచి దానా పెట్టుకుంటాడు. ఒంటెద్దు కదండి, సింగిల్ ఎద్దు లాగాలి, ఎంత బరువైనా. సంసారాన్ని లాగేది నీ ఒక్క భర్తే కదా, ఆయన్ని ఆయన ఆరోగ్యం కాపాడాలి కదా.
ఆయన ఆరోగ్యాన్ని కాపాడాలి కదా, ఆయన పుష్టిగా ఉంటేనే కదా మీరందరూ సుఖంగా ఉంటారు. కానీ కొంతమంది భర్త ఆరోగ్యాన్ని పట్టించుకొని మూర్ఖురాళ్ళు కొంతమంది ఉన్నారు. అవునా కాదా? మీరు చెప్పండి. కాదా? స్తోత్రం చెప్పగలవా? రెండు చేతులే చెప్పండి. భర్తకి ఆరోగ్యకరమైన ఫుడ్ పెట్టాలి కదా. నా చిన్నప్పుడు నేను నేనే నేను విన్నది ఏమిటంటే, మీరు ఇప్పుడు ఎలా ఉందో నాకు తెలీదు, ఏదైనా ఒక ఆమ్లెట్ వేస్తే భర్తకే పెట్టుకొని మాదేముందిలే అయ్యా, మాదేముందిలే, నువ్వు తిను, బయటికి వెళ్ళేవాడు కదా అనేవాళ్ళు. ఆ పెరుగు పెరుగు పంపించుకుంటే ఒక డబ్బా, ఆ డబ్బా మగ మనిషికి వేసి వీళ్ళు ఏదో ఒక మజ్జిగ బొజ్జిగ పోసుకొని తాగేవాళ్ళు. ఎందుకంటే నువ్వు ఇంటి బయటికి వెళ్ళేవాడు, కష్టపడేవాడు, తినాలయ్యా అని. ఇప్పుడు నీదే ఉందిలే అయ్యా, మాది ఉంది కానీ అని తింటున్నారు. అంత రివర్సే. ఇది ఒక బ్యాచ్. హల్లెలూయా చెప్పగలరా? వాళ్ళు తింటున్నాడో తింటలేదో అక్కడ ఆడి మొఖాన అంత వేద్దాం, లేదు అలా వాడు తింటున్నాడో తింటలేదో అనవసరం. టీవీ ముందు కూర్చొని మాయ్ మాయ్ కూర అయిపోయింది, అడుందేసుకో లోపలికి వెళ్ళేసుకో, ఏంది సోది పొద్దుగూకులు గోలా. ఉన్నారా ఇలాంటి కూడా ఉంటారా? ఉంటారా? ఇలా బ్రతుకులు ఎప్పుడు మారుతాయో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ పైపెచ్చి ఇక్కడ ముసుగేసుకొని బా ఉట్టిపడింది భక్తి. ఏమనుకో మాకండమ్మ, నేను ఇలాగే తిడతానే, మీకు అలవాటైనట్టుంది కదా, సామాన్యులు తట్టుకోలేక రావట్లా పెద్దగా. లేదంటే ఇది డబల్ చర్చి కావాలి మనకి. స్తోత్రం చెప్పగలరు ఒకసారి? ఉన్నమాట అంటే ఉండూరు వచ్చిరాదని ఒకసారి మీరు ఆలోచించండి. అరే భార్యాభర్తలు అన్నటువంటి వాళ్ళు తినేటప్పుడైనా పక్క పక్కన కూర్చొని ఒక ముద్ద ఆయనకేస్తూ కొంచెం కూర వేస్తూ ఏ ఉన్నదాన్ని సిరిసగం పంచుకొని హ్యాపీగా డైనింగ్ టేబుల్ దగ్గరైనా కుటుంబం కలుసుకొని చావండి. ఏమనుకోమాకండి. తినిపో, మేము తిన్నాం పో, నువ్వు తినిపో, మేము తర్వాత తింటాం తినిపో, ఆకలి అవుతుందా? ఆకలి తినిపో చాపు. అయ్యో నువ్వు కూడా రావే, నా తరపుడు కాకలు పో. ఎందుకు ఈ కొంపలుండి ఆ గాంధీ పార్కులో అమ్మడి తిరగరాదండి. ఏమనుకోమాకండి. భర్త వచ్చిందాక అర్ధరాత్రి అయినా భార్య ఎదురు చూసేది కదా. భర్త వచ్చేంత వరకు అర్ధరాత్రి అయినా అర్ధరాత్రి అయినా ఆయన వచ్చిందాక అన్నం తినకుండా కుటుంబాలు ఇప్పటికీ ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. ఎప్పుడెప్పుడో కాదు, అది పాతకాలం నాటి మాట కాదు, కొత్త కాలం మాటే. సరే, ఏం ఎదురు చూస్తుంటే ఈడు నా భార్య నా కొరకు ఎదురు చూస్తుందని తినకుండా వస్తాడా? ఈడు దున్నపో తిన్నాడు తిని, ఏంటి ఇంకా తినలేదా? తిను, మనం తినొచ్చాం బయట.
ఒక్కసారి చూసింది, రెండు సార్లు చూసింది. వీడికి నేను గుర్తు రానప్పుడు వాడు నాకు గుర్తొచ్చేది. చెల్లుకు చెల్లు. ప్రేమను అంతరింపచేసేది ఈ లోబి బుద్ధి కదా. వినాలి, స్తోత్రం చెప్పగలరా? కుటుంబం సరిగా లేనప్పుడు నీ భక్తి సరిగా ఉండదు. కుటుంబం సరిగా లేనప్పుడు నీ వ్యాపారం దెబ్బతింటుంది, నీ ఉద్యోగములను స్థిరపడలేవు. ఇంట గెలిచి రచ్చ గెలవాలన్నారు పెద్దలు. ముందు ఇంట్లో గెలు, ఇంటిని కాపాడుకో. స్త్రీ అయినా పురుషుడైనా నీ లోభితనం నువ్వు సంపాదించింది దేని కొరకు? భార్య బిడ్డల కొరకే కదా. నువ్వు సంపాదించింది నీ భర్త కొరకు కాదా? సంపాదించేది నీ బిడ్డల కొరకు కాదా? ఏం చేసుకుంటావు? కనీస అవసరాలు, మంచి బియ్యం తెచ్చి పడేయడు, మంచి సరుకులు తెచ్చి పడేయడు, ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడే లోబి లోబి. ఒక ఐదు వందల రూపాయలు ఆమె దగ్గర, ఒక వెయ్యి రూపాయలు నీ భార్య దగ్గర ఉంచుకొని ఎప్పుడైనా కొనుక్కోవాలనుకో కొనుక్కో, పాల ప్యాకెట్లు అవసరమైతే, కూరగాయలు అవసరమైతే, పిల్లలు ఎప్పుడైనా డబ్బులు అడుగుతారు. రూపాయి ఎవడో లోబియాడు. ఆమె చేతిలో రూపాయి ఉండకూడదు. చిన్నపిల్లలు చిన్న పిల్లలు అడిగినట్టు అడగాలి, పది రూపాయలు ఇవా, ఎందుకో సోది అన్ని తెచ్చి పడేస్తున్నానుగా. రబై దాసియా బానిసకు కూడా అలాంటిది లేదే. ఇళ్లల్లో ఇళ్లల్లో పని చేసుకునే మనిషికి కూడా ఆమె డబ్బులు ఆమెకిచ్చి చక్కగా జోబులో పెట్టుకుని వాడుకుంటుంది. నీకు పొద్దున్న లేస్తే నీకు ఇల్లు తుడిచి, బట్టలు ఉతికి, బాత్రూమ్ కడిగి, అర్థమవుతుంది, నీ బట్టలు ఉతికి, నీ అవసరాలు తీర్చి, నీ పిల్లల అవసరం తీర్చి, నీ తల్లిదండ్రుల అవసరం తీర్చి, నీ కొరకు ఊడిగ చేసే భార్యకి ముష్టేస్తావా పది రూపాయలు? ముష్టి ముష్టి ముష్టి. అంత వయసులో అంత వయసు వచ్చింది, పెళ్ళై పదేళ్ళు అయింది, పెళ్ళై పదిహేను ఏళ్ళు అయింది, పెళ్ళై పద పాతికేళ్ళు అయినా ఏ ఆమె దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఉండే అధికారం ఆమె దగ్గర లేదా? చెప్పాలి. స్తోత్రం చెప్పగలరు. ఇంకా చెబుతున్నాను, ఈ బ్యాచ్ కూడా ఉంది, ఈ బ్యాచ్ కూడా ఉంది. అంత గొడ్డు చాకిరి చేసేవాడు ఒక వంద రూపాయలు జేబులోకి ఉంటాయి. ఎందుకు ఎందుకు అనడానికి సిగ్గుండాలి కదా. ఏమనుకో మాకు రెండు వందలు. ఒక మగ మనిషి వంద రూపాయలు అడిగితే ఎందుకు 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 అంటే పది మందిలోకి వెళ్ళే మనిషి నీ భర్త ఎక్కడన్నా టీ తాగుతారు, నలుగురు కలిసి టీ తాగుతారు, నీ భర్త డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. లేవని జోబులు తరుముకుంటే సిగ్గుపోదా భర్తకి? ఆడు మగ మనిషి ఎలా అవుతాడు? పరువేంటి? ఎలా నేను ఎందుకు చెబుతున్నానంటే ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా పాస్టర్ గారు?
ఉన్నారా లేరా మీరు చెప్పండి. ఉన్నారు అంటే చేతులు ఎత్తండి, నేను అబద్ధికుని కాను. నేను చెప్పేది నిజమే కదా? నిజమే కదా? చేతులు టక్కుని దించారు, మీకోసం చెబుతున్నాను నేను. సరే మీరు దించండి. భార్యకి కుక్కకు పడేసినట్టు అడుక్కునే దానికి ఇచ్చినట్టు పది రూపాయలు ఇవా బయటికి వెళ్తున్నావు అంటే ఎందుకో అనేవాడు కనీసం నెలలో ఈ వెయ్యి రూపాయలు నీ దగ్గర ఉంచుకోమ్మాయి, నీ ఇష్టం వచ్చింది ఏదైనా, నీకు పర్సనల్ ఖర్చులు ఉంటాయి. పిల్లలకి ఏదైనా అడుగుతారు, అమ్మా అమ్మా ఐస్ క్రీమ్ కొనిచ్చా, అమ్మా కుర్కురే ప్యాకెట్ కొనిచ్చమ్మా, అమ్మా అంటే మీ నాన్న రాలేదు నాన్న, మీ నాన్న రాని అని అంత హీనస్థితికి నీ భార్యను దిగజారిస్తే ఏమనుకుంటారు? నెక్స్ట్ నీ తరం ఏమైద్ది? జనరేషన్ నెక్స్ట్ వచ్చే జనరేషన్ ఏమైద్ది? ఒక్క మాట వినండి. లేదు బ్రదర్, నేను అలా చేయను, నా భార్యకి నేను బాగానే ఇస్తాను అన్నటువంటి వారు హల్లెలూయా చెప్పండి. అబ్బా ఇప్పుడే వచ్చిందా మారు మనసు, అంతకుముందే ఉందా? హల్లెలూయా. రెండు చేతులే చెప్పండి. డబ్బులు కనపడకుండా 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 కనపడితే వాళ్ళే దొంగలవుతారు. కనపడితే అసలు దొంగలవరు. స్తోత్రం చెప్పాలి. ఏనండి జాగ్రత్తగా. ఎప్పుడు అసలు డబ్బులు చూపించకుండా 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 చూపించ ఇవే గబక్కన్ను పుట్టుకిని చచ్చిపోతావు అనుకో, నీ భార్య ఎలా వాడాలి? పిచ్చిదైపోయింది ఇక. అర్థమవుతుందా? అందుకని ఆమెకు కూడా ఆ వాడకాన్ని ఒక పదివేలు ఇచ్చి నేర్పించు. అమ్మాయి ఈ పదివేలు తీసుకొని ఈ నెలంతా నువ్వే వాడుకో, ఓకే? ఎంత తెచ్చావు, ఎంత మిగిలిచ్చావు ఇందులో? సరుకులు తెచ్చుకో, అది తెచ్చుకో, తెచ్చుకొని ఉండు. ఓకే, ఆ పది రేపు ఆ పదివేలలో ఎంత మిగిలిస్తావో, ఎలా జాగ్రత్తగా వాడతావో నేను కూడా చూస్తా. ఆమెకి ఎక్స్పీరియన్స్ వచ్చింది. నువ్వు ఉన్నా పోయినా పిల్లల్ని ఆమె సర్వించుకుంటుంది, చక్కగా నడిపించుకుంటుంది. ఏమనుకోమాకండి బ్రదర్, హల్లెలూయా చెప్పగలరా? నువ్వు అసలు వేస్ట్ దాని లెక్క అలా పక్కన పడేసి నువ్వు గుట్టక్కని చస్తావు అనుకో అనుకో ఏం చేయాలో అర్థం కాదు, ఎలా సరుకులు తెచ్చుకోవాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు, ఏ బజార్కి వెళ్ళాలో తెలియదు, ఎక్కడ తేవాలో ఎక్కడ ఇవ్వాలో ఏమీ తెలీదు. ఎందుకంత చేతగాని దాన్ని చెయ్యాలి? ఇది లోబీకుండే మొదటి లక్షణం. ఏమనుకోమాకండే, హల్లెలూయా చెప్పగలరా? అది ఇచ్చే వాళ్ళ అమ్మ వాళ్ళకి ఇచ్చింది, వాళ్ళ అక్కోళ్ళకి ఇచ్చింది, వాళ్ళ అన్న ఇంకా నమ్మకం లేనప్పుడు కాపురం ఎలా అవుతుంది? ఏమనుకోమాకండి. ఇంత వాక్యం వింటూ ఇంత వాక్యం వింటూ అంత బుద్ధి లేనిదా నీ భార్య, అంత బుద్ధి లేనోడా? అలా ఉండొద్దు అమ్మా. ఎందుకంటే కుటుంబం అలా ఉండకూడదు. ఒకరినొకరు నమ్ముకోవాలి, ఒకరి క్షేమం కొరకు ఒకరు బ్రతకాలి. ఒకవేళ మోసం చేసి చేసిందనుకో భార్య, మోసపో పోనీ. నేనేమంటాను, ఇంకంతకంటే మూర్ఖురాలు ప్రపంచంలో ఉంటుందా? తన భర్త సొమ్ము తన కష్టార్జితం తీసుకెళ్ళి తన పుట్టింట్లో ఇచ్చిందంటే అంతకంటే నీచమైన పిల్ల ఇంకొకటి ఉందా భూమి మీద? ఒకవేళ ఇస్తే తన భర్త పర్మిషన్తో ఇవ్వాలి. వంద రూపాయలు ఇచ్చిన పుట్టింటికి. అది భక్తి గల స్త్రీ యొక్క లక్షణం. స్తోత్రం చెప్పాలి. వంద రూపాయలు ఇచ్చిన నీ భర్త పర్మిషన్తోనే ఇవ్వాలి, అది మంచిది. ఇంకో మాట చెప్పను, ఇంకొక మంచి లక్షణం చెప్పనా? చెప్పమంటారా? హల్లెలూయా చెప్పగలరా? రెండు చేతులు చెప్పండి. నీ భార్య తరపున వాళ్ళకి ఇవ్వాలి అంటే, నీ భార్య తరపున వాళ్ళకి ఇవ్వాలి అంటే నువ్వు ఇవ్వాలి, నీ చేతులతో ఇవ్వాలి. నీ అన్నదమ్ములకి ఇవ్వాలంటే, నీ అక్క చెల్లెలకి ఇవ్వాలంటే నీ భార్యతో ఇప్పించాలి. అది ఘనత. ఎంతమందికి అర్థమైంది? అర్థమైందా? నీ బావమరుదులకి ఇవ్వాలంటే నువ్వు ఇవ్వాలి, ఆమె నీతో ఇప్పించాలి. మీ బావ తీసుకో, మీ బావ, మీ బావగారు, మీ మరిదో, అదే మీ బావమరిదో ఇస్తాడు చూడండి అనాలి. ఒకవేళ ఇస్తే నీ తరపున ఇవ్వాలనుకున్నట్లయితే నీ వాళ్ళకి వీళ్ళు ఇవ్వాలి, ఏమో చేతులతో ఇవ్వాలి. నేను పాటించేదే చెబుతున్నా, స్తోత్రం చెప్పాలి. నా తమ్ముళ్ళకు కనీసం ఒక బట్టలు ఇవ్వాలన్నా, నా తరపున నా అన్నదమ్ములకో నా అక్క చెల్లెలకి ఇవ్వాలన్నా, కనీసం ఒక జత బట్టలు ఇవ్వాలన్నా నా చేతులతో నేను ఏనాడు ఇవ్వను. ఇస్తే బుజ్జక్కి ఇవ్వాలి అంతే. అవునా కాదా? ఈ ఈ కోతులు అర్థమవుతుందా? వింటున్నా? చూశారు కదా చాలాసార్లు. అస్సలు ఇవ్వను, స్తోత్రం చెప్పాలి. ఈ మధ్యకాలంలో నాకు తీరిక లేక వాళ్ళ తమ్ముడు వాళ్ళకి బొమ్ముడు వాళ్ళకి ఏదన్నా ఎప్పుడన్నా పెళ్ళిళ్ళకి బోళ్ళకి ఇవ్వాలంటే అర్థం నేనే తీసుకొస్తాను, ఎప్పుడు ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళు ఇస్తారు. నా పద్ధతి అది. మీరు మీకు అర్థమైంది కదమ్మా. ఇంత చిన్న విషయాలు చెబుతాడేంటి పాస్టర్ గారు? పెద్ద పెద్ద మర్మాలు ఏమన్నా ఉంటే బైబిల్లో నుంచి మర్మరాలు బయటికి తీయాలి కానీ. హల్లెలూయా. బైకులు కొన్నిసార్లు ఆగిపోతాయి. ఎందుకు ఆగిపోయిందా అని చూస్తే పెట్రోల్ ఉంటుంది. ప్లగ్ ఏమన్నా శుభ్రం చేయాలని ప్లగ్ తీసి అంతకుముందు శుభ్రం చేసి మళ్ళీ పెడితే అయినా స్టార్ట్ అవ్వదు. ఏం జరిగింది అని పెద్ద పాడైపోయినట్టుంది, బైకే నాశనం అయిపోయినట్టుంది, ఇంక వేస్ట్ ఈ బైక్ అనుకొని మెకానిక్ దగ్గర తీసుకెళ్తే ఒక్కసారి ఆ పైపు తీసి అని ఊది నలకలు అడ్డం పడ్డాయి, చిన్న చిన్న నలకలు. నలకలు క్లియర్ అయిపోతే బండి స్టార్ట్ అయిపోయింది అంటాడు. బండిని ఆపేసింది ఏంటి చెప్పండి?
సులువుగా చిక్కులు పెట్టే ఈ పాపమే కుటుంబాన్ని పాడు చేస్తుంది. మీ మధ్యలో మనశ్శాంతి లేకుండా చేస్తుంది. మీ మధ్యలో ఉన్న ప్రేమను హరించకపోయేటట్లు చేస్తుంది. అందుకని చిన్న విషయాలను తక్కువ అంచనేయకండి, గమనించండి. ఐశ్వర్యాపేక్షలో పిసినారితనం ఒకటి, ఓకేనా? ఈ పిసినారితనమే గృహంలో గలిబిలిని తీసుకొస్తుంది. దాన్ని జయించండి.